అంటే మీరు చాలా ఫోకస్డ్గా గ్రాస్ రూట్ లెవెల్ నుంచి కాన్సన్ట్రేట్ చేస్తున్నారని అర్థమవుతుంది సార్ మీ మాటలను బట్టి.
చేయాలి. అంటే ప్రధానమంత్రి మోడీ గారి కూడా మాకు, నేను మంత్రిగా ఉన్నప్పుడు కూడా రెగ్యులర్గా చెప్పేవారు, మనం సిటీస్లో అందరికీ ఇంకా ఇంప్రూవ్ చేయడం అది కాదు, లాస్ట్ అత్యంత వెనకబడిన వాళ్ళకి వెళ్ళి మనం వాళ్ళ జీవన ప్రమాణాలు ఎలా పెంచాలి దాని మీద ఫోకస్ చేయండి అని. ఆ రోజుల్లో మాకు 3 nights in north eastern area ఉండాలి ప్రతి మంత్రి అని మాకు రూల్ పెట్టారు. ప్రతి మంత్రి వెళ్ళి అక్కడ 3-4 రాత్రులు అక్కడ ఉండి అక్కడ ప్రజల జీవన ప్రమాణాలు చూడాలి. That is what required now. Decentralized development.
Governance development.
We should not get into centralization. What is centralize అయిపోయి ఒకప్పుడు టెక్నాలజీ లేనప్పుడు, కమ్యూనికేషన్ స్కిల్స్ లేనప్పుడు మనకి ఈ మెగా సిటీస్ అన్నీ వచ్చినాయి. ఈరోజు మెగా సిటీస్ ప్రాబ్లం ఏం ఫేస్ చేస్తున్నాం మనం? Pub culture, drug culture, living in relationship culture.
Agreed sir, agreed.
ఈ పోవాలి అని అంటే we have to get into a decentralized development. అది నా నమ్మకం డెఫినెట్గా. మ్యారేజ్ ఇన్స్టిట్యూషన్ యొక్క నమ్మకం, మన భారతదేశం యొక్క స్ట్రెంగ్తే అది కదా. మన సంస్కృతి, సంస్కారం, సాంప్రదాయాలు వాటిని నిలబెట్టుకొని ముందుకెళ్తేనే భారతదేశం డెఫినెట్గా 10 సంవత్సరాల్లో నరేంద్ర మోడీ గారు ప్రైమ్ మినిస్టర్గా ఉండి మన భారతదేశాన్ని ఎంతో ముందుకు తీసుకెళ్లారు, ప్రపంచ దేశాల్లో ఒక గుర్తింపు తెచ్చారు. కానీ ఏం నిలబడాలంటే ఇవి కావాలి మనకి. ఒక పక్కన వికసిత్ భారత్ అని మనం అంటున్నాం, అక్కడికి వెళ్ళాలంటే ఇంకా long way to go. Vijayawada లాంటి నడిబొడ్డునున్న కాన్స్టిట్యూషన్ పరిస్థితి దారుణంగా ఉంది. Where there is a will there is a way అని చేయొచ్చు.